దేవుని బిడ్డలారా, ఈ దినము జెకర్యా 2:8 వచనాన్ని ధ్యానిద్దాం. సైన్యమునకు అధిపతియగు యెహోవా సెలవిచ్చినదేమనగా, మిమ్మును ముట్టినవాడు తన కనుగుడ్డును ముట్టినవాడని ఎంచి తనకు ఘనత తెచ్చుకొనదలచి మిమ్మును దోచుకొని అన్యజనుల యొద్దకు ఆయన నన్ను పంపి ఉన్నాడు. దేవునికి మహిమ కలుగును గాక. దేవుని బిడ్డలారా, ఇక్కడ ఒక మాటను ధ్యానించాలని ఆశపడుతూ ఉన్నాను. దేవుని యొక్క కృప, ఆయన యొక్క కాపుదల ఎంత గొప్పగా ఉందో ఈ వాక్యమును బట్టి మనకు అర్థమవుతా ఉంది. ఆయన మనల్ని ఎంత ప్రేమించి ఎంత గొప్పగా కాపాడాలని ఆశపడుతూ ఉన్నాడో ఇక్కడ మనము అర్థం చేసుకోవచ్చు. దేవుని వాక్యం ఏముంటుందంటే, మిమ్మును ముట్టినవాడు తన కనుగుడ్డును ముట్టిన వానితో సమానం. ఎంత గొప్ప విషయం. మనల్ని ఎవరైతే ముడతారో మనల్ని కాదు ముట్టేది, దేవుణ్ణి ముట్టినాడని అర్థం. మన పక్షాన ఆయన పోరాడువాడని ఎప్పుడు కూడా మర్చిపోకూడదు. యుద్ధము యెహోవాది అని వాక్యము సెలవిస్తూ ఉంది. దేవుని బిడ్డలారా, మన పక్షాన మన దేవుడు పోరాడి మన కొరకు విజయాన్ని అనుగ్రహిస్తాడు. మన మీదికి ఎవరు రాకుండా ఆయన మనల్ని కాపాడుతాడు. తన కనుపాప వలె, తన కనుగుడ్డు వలె ఆయన మనల్ని భద్రపరుస్తాడు. ఎంత గొప్ప విషయం, ఎంత గొప్ప భద్రత. పెద్దవారికే లేని భద్రత దేవుడు మనకిస్తూ ఉన్నాడు. దేవుని బిడ్డలారా, దేవుని కలిగిన వారికి ఉన్న భద్రత లోకంలో ఎవరికి కూడా లేదు. దేవుడు అట్టి కృపా కాపుదల దేవుడు అనుగ్రహించునుగాక. ఆమేన్.